నమస్తే అండి, నేను మీ కొంగర అనిల్ కుమార్. వరంగల్ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ బిడ్డను మరొకసారి వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రజలందరూ ఒక్కసారి నా గురించి ఆలోచించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఇప్పుడున్న పోటీలో చూసినట్లయితే మరి ప్రధాన పార్టీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి గత నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలుగా, తర్వాత వచ్చేసి ఎంపీగా, తర్వాత వచ్చేసి ఉప ముఖ్యమంత్రిగా రకరకాల రిజర్వేషన్ ఫలాలు అనుభవించి మరి ఏ రోజు వరంగల్ జిల్లాకు వీళ్ళు అక్కడికి వచ్చిన వ్యక్తులు కాదు, వరంగల్ జిల్లాకు వీళ్ళు ఏం చేసిన వ్యక్తులు కాదు. పదవుల్లో ఉండి ఈరోజు వందల వేల కోట్లు సంపాదించుకున్నారు, కానీ వరంగల్ ప్రజల గురించి ఏ రోజు ఆలోచించిన సందర్భం లేదు. మరి ఇప్పుడున్న పరిస్థితిలో మరి వేసిన అభ్యర్థుల్లో నేను స్వతంత్ర అభ్యర్థిగా రోడ్ రోలర్ గుర్తుపైన మరి నేను వస్తున్నాను. వరంగల్ ప్రజలు ఒక్కసారి నా గురించి ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి వేసిన అభ్యర్థులందరిలో ఒకసారి నా గురించి ఆలోచించండి. మరి నేను గత సుమారుగా 15 సంవత్సరాల నుంచి అనేక సామాజిక కార్యక్రమాల్లో ఎప్పుడు ప్రజల్లో నేను ఉంటాను. ఆ తర్వాత వచ్చేసి ఒక న్యాయవాదిగా రకరకాల సామాజిక సేవా కార్యక్రమంలో నేను ముందుకు వెళ్తున్నాను. కాబట్టి మరి ఈరోజు పెద్ద పెద్ద వ్యక్తులతో నేను తలపడుతున్నాను. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా గురించి ఒక్కసారి ఆలోచించి స్వతంత్ర అభ్యర్థి అయిన కొంగర అనిల్ కుమార్ సీరియల్ నంబర్ 18లో రోడ్ రోలర్ కొంగర అనిల్ కుమార్ పైన అందరూ కూడా మీ ఓటు వేసి నాకు న్యాయం చేయవలసిందిగా మరియు నన్ను గెలిపించి ఆ పార్లమెంటుకి పంపి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల గలం కోసం నిలబడే విధంగా నన్ను ముందుకు పంపించాలని ప్రతి ఒక్కరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ప్రార్థిస్తున్నాను. Thank you.